వైఎస్ఆర్సిపి కార్యకర్తల ఉత్సాహానికి అంతే లేదు. రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో తాము తప్పకుండా విజయం సాధిస్తామని వారిలో విశ్వాసం రోజు రోజుకి పెరుగుతోంది. జూన్ తొమ్మిదవ తారీఖున జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా విశాఖలో ప్రమాణం స్వీకారం చేస్తారని వారికి పూర్తి విశ్వాసం నెలకొంది. అందుకు వారు తాము ఎన్నికల ఫలితాలు రాకముందే తగిన ఏర్పాట్లు చేసుకుంటున్నారు. ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారోత్సవానికి రాష్ట్ర రాష్ట్ర వ్యాప్తంగా విచ్చేస్తున్న లక్షలాది మంది జగనన్న అభిమానులకు, వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు ప్రత్యేకంగా ఏ ఏ వంటలు వడ్డిస్తారో కూడా అప్పుడే వివరాలు వచ్చేస్త వివరాలు వెల్లడి చేస్తున్నారు. అంటే ఇది అత్యుత్సాహం అని కొంతమంది అనుకోవచ్చు, కానీ ఇది చాలా ఆసక్తి కలిగించే వార్త కాబట్టి లక్షలాది మంది ఎదురు చూస్తున్న ముహూర్తం జూన్ తొమ్మిదిన ఏమేం జరగబోతున్నది మనము తెలుసుకోవడం ఆసక్తికరంగా ఉంటుంది. అంటే అల్పాహారంలో ఏమి వడ్డిస్తారు, మధ్యాహ్న భోజనంలో ఏం వడ్డిస్తారు అనే అంశాలను కూడా ఖచ్చితంగా కమిటీలుగా ఏర్పరిచి ఇప్పటికే ఏర్పాట్లు చేస్తున్నారు. అల్పాహారంలో ఏం ఏం వడ్డిస్తారో చూద్దాం. మసాలా ఇడ్లీ, ఎంఏ ఎమ్మెల్యే పెసరట్టు, జీడిపప్పు ఉప్మా, పులిహోర, పెరుగు వడ, సాంబార్ వడ, మసాలా దోశ, చాక్లెట్ దోశ దోశ చక్కెర పొంగలి, పాయసం, పోహ వేపుడు, బొబ్బట్లు, ఆంధ్ర స్వీట్, పునుగులు. అంటే వెజిటేరియన్కి శాకాహారులకే కాకుండా మాంసాహార ప్రియులకు కూడా ఏమేమి వడ్డిస్తారో కూడా అప్పుడే సమాచారం సమాచారం వస్తున్నది. Chicken pesarattu breakfast item, chicken pesarattu, egg dosa, chicken dosa, mutton keema dosa, egg bhurji with pav, mutton keema idli, chicken pongali, అరిసెలు, ఆంధ్ర పునుగులు, Madras filter coffee, freshly squeezed orange juice, అప్పటికప్పుడు తయారు చేసిన ఆరెంజ్ జ్యూస్, కోకోనట్ వాటర్. ఇది vegetarian and non vegetarian breakfast ఉపాహారం. ఇక లంచ్, ఇక ఆంధ్ర భోజనం గురించి చెప్పనక్కర్లేదు కదా, అందులో ఇటువంటి సమయంలో ఇక భోజనం గురించి చెప్పక్కర్లేదు. లంచ్ మెను వెజిటేరియన్ లో ఏమేమి, శాకాహారులకు ఏమేమి వడ్డిస్తారు? గోంగూర పప్పు, ఆంధ్రమాత గోంగూర అంటారు కదా, బెండ బెండకాయ పులుసు, వంకాయ పచ్చడి, ఆంధ్ర ప్రాంతంలో అద్భుతంగా చేస్తారు ఈ వంకాయ పచ్చడి. మామిడికాయ పప్పు, దీని గురించి వేరే చెప్పక్కర్లేదు. వెజిటబుల్ బిర్యానీ, టమాటా పప్పు, గుత్తి వంకాయ కూర, ఆంధ్ర గుత్తి వంకాయ కూర గురించి చెప్పక్కర్లేదు. ఉలవచారు, ఆంధ్ర స్పెషల్, కృష్ణా గుంటూరు జిల్లాల స్పెషల్ ఉలవచారు. ఆంధ్ర ఆవకాయ, తూర్పు పశ్చిమ గోదావరి జిల్లాల్లో తయారు చేసే మ్యాంగో పికిల్, మామిడికాయ పచ్చడి. ఎన్ని రకాల వెరైటీస్ అంటే మైండ్ బాగ్లింగ్ అండి, చాలా మందికి తెలియదు నిజానికి.
దొండకాయ ఫ్రై, ఆలు కూర్మా, సాంబార్, రసం, కర్డ్ రైస్, పెరుగు అన్నం. పూతరేకులు, ఆత్రే ఆత్రేయపురం పూతరేకులు మనకు తెలుసు కదా, అది దాన్ని కూడా వడ్డించనున్నారు. బూందీ లడ్డు. ఇక నాన్ వెజిటేరియన్ లంచ్ ఐటమ్స్ ఏంటంటో చూడండి. Andhra chicken curry, mutton pulao, చేపల పులుసు, బొమ్మిడాయల పులుసు, నాటుకోడి వేపుడు, టైగర్ రొయ్యల ఇగురు, గోంగూర mutton, కోనాం fish fry, chicken biryani, నాటుకోడి పులుసు, నాటుకోడి చిట్టి ముత్యాల బిర్యానీ, నాటుకోడి రాగి సంకటి, keema kofta curry, egg masala curry, కుభా కుర్బానీ కా మీఠా, కుబానీ కా మీఠా ఆంధ్ర స్వీట్, కుర్బానీ కా మీఠా తెలంగాణ స్వీట్, ఆంధ్ర స్వీట్ అన్నారు. అంటే అబ్జర్వ్డ్ అంటే హైదరాబాద్కి చాలా మంది రాకపోకలు జరగటం, ఇక్కడ ఇక్కడ తినే ఆహారపు అలవాట్లు అక్కడికి, అక్కడ ఆహారపు అలవాట్లు ఇక్కడికి మారిపోయినాయి, అందులో ఎటువంటి సందేహం లేదు. బెవరేజెస్ ఫర్ ఫర్ లంచ్ అంటే ఏమి పానీయాలు ఏమి ఇస్తున్నారు లంచ్కి ముందు అనే విషయాన్ని కూడా రాశారు. స్పైస్ బటర్ మిల్క్ అంటే మసాలా మజ్జిగ, మ్యాంగో లస్సీ, మామిడి ఆంధ్ర ప్రాంతం మామిడి పళ్ళకు ఫేమస్. అంటే ఆంధ్ర ప్రాంతపు అన్ని రకాల మామిడి పండ్ల వెరైటీలను ఎంజాయ్ చేయాలంటే ఒక జీవితకాలం సరిపోతుంది. వాటిని సరిగ్గా మార్కెటింగ్ చేసుకోలేకపోవడం ఇదంతా ఉన్నది. దాన్ని మరి ఎలా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం రెండోసారి వచ్చినాక తర్వాత ఖచ్చితంగా దీని మీద దృష్టి పెడుతుందని ఆశించవచ్చు. Mango lassi, fresh lime soda, తీపి చెక్కలు, బెల్లం బెల్లం జిలేబీ, ఆంధ్ర ప్రాంతంలో బెల్లం జిలేబీ చాలా ఫేమస్. బెల్లం లడ్డూలు, తీపి బూంది మిక్చర్, మాడుగుల హల్వా, మాడుగుల హల్వా శ్రీకాకుళం ప్రాంతం ఉత్తరాంధ్రలో ఉన్న అద్భుతమైన స్వీట్. కాకినాడ కాజా, దాని గురించి వేరే చెప్ప హైదరాబాద్ వాళ్ళు కూడా చాలా మంది కాకినాడ కాజా, కోటయ్య కాజా అందరికీ తెలుసు. పది రకాల ఐస్ క్రీమ్స్, ఫ్రూట్ సలాడ్, కలకత్తా ఆకుతో స్పెషల్ చాక్లెట్ బార్. ఈ సమాచారాన్ని ఎవరు అందించారో అత్యుత్సాహంగా అందించారు. వారి పేరు కూడా చెప్పడానికి నేను కూడా అత్యుత్సాహాన్ని ప్రదర్శిస్తున్నాను. చైర్మన్ ఆహార విభాగం ఆళ్ల శ్రీనివాసరెడ్డి గారు ఈ సమాచారాన్ని అందజేశారు. వై వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రమాణ స్వీకారోత్సవ ప్రోగ్రామ్ కమిటీకి ఆయన చైర్మన్ గా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంలో అద్భుతమైన ఆహారం తయారు చేయడానికి సిద్ధమవుతున్నారు. శుభం జరుగుగాక. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఆయనను చాలా హీరో వర్షిప్ చేసే కేడర్ చాలా ఉన్నది. వారందరూ ఇప్పుడు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నారు. ఆ ముహూర్తం దగ్గరికి వస్తుంది.